ఇప్పుడు ఇంకా మరి ముఖ్యమైనటువంటి వారి గాయకుడు బాబా మెహర్ ప్రసాద్ కాకినాడ వారు ఒక పాట పాడతారు. దాని తర్వాత రంగప్రసాద్ గారి వంద సమర్పణ ఉంటుంది. ఆ వంద సమర్పణ తర్వాత కాకినాడ నుంచి మల్లికని పార్టీ వాళ్ళు స్టేజ్ నుంచి రావాలి. వారు నామము ఆరతి కంటిన్యూ చేస్తుంటారు. వారు రెడీగా ఉండాలి రంగప్రసాద్ గారి తర్వాత.
జై బాబా. దయచేసి అందరూ కూడా ఒక్కసారిగా అవతార్ మెహర్ బాబా కీ, అవతార్ మెహర్ బాబా కీ, అవతార్ మెహర్ బాబా కీ. మనం చూస్తున్నటువంటి ఈ భూమి, ఆకాశం, సూర్యుడు, చంద్రుడు, ఈ గోళములు, ఇది విశ్వం, ఇది సృష్టి, అవతారుణ్ణి సృష్టి. ఇది నిజమా కలయా? ఎందుకయ్యా ఎందుకయ్యా ఈ సృష్టి అంతా ఎందుకయ్యా? ఆ సత్యమేంటో తెలుపవయ్యా. ఎందుకయ్యా ఎందుకయ్యా ఈ సృష్టి అంతా ఎందుకయ్యా? ఆ సత్యమేంటో తెలుపవయ్యా. ఆది దేవుడు నీవన్నావు, దేవదేవుడు నీవేనన్నావు. ఇక్కడ చాలా విచిత్రమైన టిపికల్ లాజికల్. ఆది దేవుడు నీవన్నావు, దేవదేవుడు నీవేనన్నావు, సృష్టికర్తవు నీవన్నావు, సృష్టి కూడా నీవేనన్నావు. ఈ వాచ్ తయారు చేసిన వాడు ఒకడు ఉంటాడు, వాచ్ వేరేగా ఉంటుంది. కానీ సృష్టిని తయారు చేసిన వాడు ఒకడే, సృష్టి కూడా వాడే. సృష్టికర్తవు నీవన్నావు, సృష్టి కూడా నీవేనన్నావు. సర్వమంతా ఉండి లేని స్వప్నమని చెప్పినావు.
ఎందుకయ్యా? దయచేసి నాకు సమయం లేదు, ఈ విషయాలు జాగ్రత్తగా మైండ్లో నోట్ చేసుకోండి. చాలామంది బాబా ప్రేమికులు, అనుభవజ్ఞులు ఉన్నారు, అడిగి తెలుసుకోండి. ఎందుకయ్యా ఎందుకయ్యా ఈ సృష్టి అంతా ఎందుకయ్యా? ఆ సత్యమేంటో తెలుపవయ్యా. దశలు దశలుగా ఎదిగి ఎదిగి ఎన్నో దశలు మార్చి మార్చి, దశలు దశలుగా ఎదిగి ఎదిగి ఎన్నో దశలు మార్చి మార్చి, మనిషి దశలో జన్మ జన్మకు జ్ఞానమెంతో ఎరిగినావు. జన్మ జన్మల సంస్కారాలే, జన్మ జన్మల సంస్కారాలే జనన మరణ మూలమన్నావు. ఎందుకయ్యా? This is the question. ఎందుకయ్యా ఎందుకయ్యా ఈ సృష్టి అంతా ఎందుకయ్యా? ఆ సత్యమేంటో తెలుపవయ్యా. మీకు మీరుగానే ఆలోచించండి. నిజం నిజమేనన్న భావనంతా కాదు మాయ మాయ అంటావు. నాది అన్నది ఏదీ లేదు, భ్రమ భ్రాంతి మాత్రమేనంటావు. ఎందుకయ్యా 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 ఈ సృష్టి అంతా ఎందుకయ్యా? ఆ సత్యమేంటో తెలుపవయ్యా. జననమన్నది మాయన్నావు మామగారు, జననమన్నది మాయన్నావు, మరణమన్నది మాయేనన్నావు. చూసారా ఎంత లాజికల్గా ఉంటాడో భగవంతుడు. జననమన్నది మాయన్నావు, మరణమన్నది మాయేనన్నావు. అంతా మాయే అయ్యి ఉంటే ప్రేమికులారా, అంతా మాయే అయ్యి ఉంటే మాయలన్నీ చేసేటోడా, అసలు నీ సంగతేంటో తెలుపవయ్యా.
ఎందుకయ్యా ఎందుకయ్యా ఈ సృష్టి అంతా ఎందుకయ్యా? ఆ సత్యమేంటో తెలుపవయ్యా. ఇక్కడ చాలా జాగ్రత్తగా వినండి. చేయవలసినదంతా చేసి, అంటే ఈ సృష్టి మిమ్మల్ని నన్ను అందరినీ పుట్టించాడు, ఇదంతా సృష్టించాడు. చేయవలసినదంతా చేసి చూసేదంతా మాయ అంటావా? చేయవలసినదంతా చేసి చూసేదంతా మాయ అంటావా? చూసేదంతా మాయే అయితే, చూసేదంతా మాయే అయితే దాన్ని చేసినోడు మాయలోడు కాడా? మాయలోడా మాయలోడా ఈ నాటకాలు ఎందుకయ్యా? ఆ సత్యమేంటో తెలుపవయ్యా. బాబా ప్రేమికులారా, ఇటువంటి ప్రశ్నలకి అరటి పండు ఒలిచిపెట్టినట్టుగా సమాధానం ఇవ్వగల అవతారుడు ఈ సృష్టిలో ఉన్నది ఒక్కడే ఒక్కడు. That is Avatar Meher Baba. That is Avatar Meher Baba. Avatar Meher బాబాకి. మీరందరూ కూడా మీలో మీరుగా ప్రశ్నించుకోండి. ఈ సృష్టి రహస్యాన్ని అరటి పండు ఒలిచిపెట్టినట్టుగా చెబుతాడు Meher Baba. Meher Baba is the highest of the high. Avatar Meher బాబాకి జై. Thank you very much.